ఎట్లా ఉంది క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎట్లా ఉంది చూసుకోండి, మీకు ఎక్కడెక్కడ ఏమేం కావాలో చూసుకోండి అంటే ప్రతిదీ దగ్గరుండి మనం కట్టించుకున్నాం. సో అందుకే ఈరోజు ఎవరున్నా, ఎవరి కష్టాలు వచ్చినా, ఎవరి అది వచ్చినా మనందరికీ చెప్తున్నారు అంటే కారణం ఏంటంటే మొదటి నుంచి ఇక్కడ ఉన్నాం కాబట్టి. ఇది తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించి ఏ కోర్సులు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి, each and everything PDSU student organisation దగ్గరుండి చూసుకుంది. సో అందులో నేను ఒక లీడర్గా ఉండడం వల్ల, అలాగని స్టడీస్ని ఎక్కడ నెగ్లెక్ట్ చేయలేదు. Mass communication and journalism, UGC NET, PhD and physics SET and distinction. Not only me, another persons also. If you see applied economics, if you go to that department, you will see one board there, the toppers list. You can see N. Soundarya, first batch student. She is a gold medal student. She is the first university secretary of PDSU. అట్లా మనం ఎక్కడ కూడా స్టడీస్లో వెనకబడలేదు. సంఘాల్లో పనిచేస్తే, సంఘాల్లో ఉంటే చదువులు రావు అనుకోవడం కూడా పొరపాటే. I think ఇక్కడ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు. మీరంతా రేపు ఫ్యూచర్లో ఏం కావాలి? చాలామంది కార్పొరేట్ కంపెనీస్ కావచ్చు, ఎంఎన్సీస్ కావచ్చు, ఎక్కడికైనా కావచ్చు, ఈవెన్ సాఫ్ట్వేర్ అయి ఉండొచ్చు, హార్డ్వేర్ అయి ఉండొచ్చు, డిఫరెంట్ వేస్లో వెళ్తుంటారు. అండ్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అయినా వెళ్ళొచ్చు. సో ఆ టైంలో మీకు ఏం కావాలి? Only certificate is enough for you? No, you have to get the communication skills. How you will get all these communication skills? By observing the society, by listening the different persons' voices. Then only you can get all these communication skills. ఏముంటుంది మీకు పీజీ ఇంజనీరింగ్ కాగానే? కోర్సెస్ ఏమున్నాయి? జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ తెస్తున్నారు, కానీ ఎంతవరకు క్వాలిటీ ఉంటుంది దాంట్లో? ఇవన్నీ ఒక రకమైన పద్ధతులు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పండిస్తారు వీట్, వాళ్ళ మేజర్గా వాళ్ళు చపాతీ తింటారు కదా, గోధుమలు పండిస్తుంటే ఆయన గోధుమ విత్తనాలు నాటడం చూశాడు. విత్తనాల నుంచి మొక్క వచ్చి ఒక్క విత్తనానికి 5-6 వస్తాయి, గొలకలు వస్తాయి కదా సైడ్కి వస్తుంటే ఎక్కువ విత్తనాలు.
రావడం చూశాడు. అప్పటికే బ్రిటిషర్స్ గురించి ఆయన విని ఉన్నాడు. వాళ్ళ చిన్న నాన్నని అరెస్ట్ చేశారు అప్పటికే. నాన్న, ఒక విత్తనం నాటితే 10 విత్తనాలు వచ్చినాయి కదా, మరి ఒక్క తుపాకీ తూటా నాటితే 100 తూటాలు వస్తాయి కదా, అప్పుడు బ్రిటిష్ వాడిని తన్ని తరమొచ్చు కదా, మన దేశానికి స్వాతంత్రం.